క్లీం క్లీం గ్లౌం గంగణపతయే వరవరద సర్వజనం మే వశమానజ స్వాహ స్వాహ.
ఓం శ్రీం
చెప్పినప్పుడు, స్వాహ చెప్పినప్పుడు ఆ ద్రవ్యాన్ని జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద
పద ఆన శృణ్వన్నోతిభిస్సేద సాదనగ్ స్వాహ. శృణ్వన్నోతిభిస్సేద సాదనగ్ రాజం బ్రహ్మ సాదనగ్ స్వాహ. గణపతిగం హవామహే కవిం
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదన స్వాహ.
హవామహే కవిం కవీనాముపమశ్రవ.
గంట గిడ కట్టాలి. గంట
కాంచీ శంకర కామకోటి శంకర సర్వస్వరూపే సర్వేషు సర్వశక్తి సమన్వితే భజేభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. ఎంతో చక్కగా అంగరంగ వైభవంగా మన రాఘవాపురం గ్రామంలో వైభవపేతముగా శ్రీ పెద్దమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంతో ఎంతో చక్కగా కార్యక్రమాలు పూర్తయ్యాయి. ఎంతో చక్కగా అమ్మవారి ప్రతిష్టాపన కార్యక్రమంలో భాగంగా మాతృకా యోగిని నవగ్రహ వాస్తు క్షేత్రపాలక సర్వతో లింగతో భద్రమండలాధిష్ఠిత దేవతా పూజా కార్యక్రమాలు, హోమ కార్యక్రమాలు, చండీ సంబంధమైనటువంటి హోమ కార్యక్రమాలు, రుద్ర సంబంధమైన హోమ కార్యక్రమాలు, జలాధివాసము, ధాన్యాధివాసము, శయ్యాధివాస కార్యక్రమాలు, ప్రాసాద సంస్కారము, గర్తన్యాసము, రత్నన్యాసము, ధాతున్యాసము, బీజన్యాసము, యంత్రస్థాపన, విగ్రహ స్థాపన, దృగ్బలి, నేత్రోన్మీలన, మహాపూర్ణాహుతి కార్యక్రమాలతో పెద్దమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాలు సుసంపన్నమయ్యాయి. అమ్మవారి అనుగ్రహంతో ఈ యొక్క గ్రామం అంతా కూడా సుభిక్షంగా ఉండాలని, గ్రామ ప్రజలందరూ కూడా సుజనులై చక్కని కార్యకలాపాలు చేస్తూ గ్రామాభివృద్ధికి అమ్మవారి అనుగ్రహం ఎల్లవేళలా ఉండుగా కానీ అమ్మవారికి ప్రత్యేకమైన పూజా కార్యక్రమాలు కూడా జరపడం జరిగింది. జయ జయ శంకర, హర హర శంకర.
సంఘం కుటుంబ సభ్యులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. 18 తారీఖు నుండి 21వ తారీఖు వరకు మా పండుగ పెద్దమ్మ తల్లి పండుగ విగ్రహ ప్రతిష్టాన విజయవంతం చేయడం జరిగింది.
లో 18 తారీఖు నుంచి ఈరోజు 21వ తారీఖు వరకు పెద్దమ్మ పండుగ విజయవంతంగా జరిగినందుకు మాకు, మా కుటుంబ సభ్యులకు, ఈ రాఘవాపురం గ్రామ ప్రజలకు చాలా విజ్ఞప్తి. అలాగే మేము మాతో పాటు ప్రజలు కూడా సహాయం చేసినందుకు మాకు కూడా చాలా గౌరవంగా ఉన్నది. మేము అడగంగానే మాకు ఎలాంటి అది లేకుండా మేము ఉన్నామంటూ చాలామంది కూడా మాకు సహాయం చేశారు. మా పెద్దమ్మ తల్లి విగ్రహానికి కూడా ఎంతో సహాయం చేసినందుకు, అందరికీ సహకరించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటూ కృతజ్ఞతలు కూడా చేసుకుంటున్నాను.
ప్రజలకు మరియు మా రాఘవాపురం ముదిరాజ్ కుటుంబ సభ్యులందరికీ తెలియజేయన 18 నుంచి 21 తారీఖు వరకు జరిగిన శ్రీ పెద్దమ్మ తల్లి విగ్రహ ఆవిష్కరణ ఈ రోజు వరకు పూర్తి చేసుకోవడం జరిగింది. దీనికి సహకరించిన కుటుంబ అది కుల పెద్దలకు మరియు రాఘవాపురం గ్రామ ప్రజలకు అందరికీ మా యొక్క కృతజ్ఞతలు. ముదిరాజ్ సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
21 తారీఖు వరకు ఈ పెద్దమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ట మహోత్సవం భాగంగా సహకరించిన పెద్దలకు, దాతలకు, గ్రామ ప్రజలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
Incoming call from host identified by Truecaller.
అదే విధంగా
18 నుండి 21 వరకు ఈ యొక్క రాఘవాపురం గ్రామంలో పెద్దమ్మ తల్లి నూతన గుడిని కట్టించుకుంటూ మరియు పెద్దమ్మ తల్లి అమ్మవారు ప్రతిష్ఠించుకోవడం జరిగింది. ఈ యొక్క గ్రామంలోని ముదిరాజ్ సంఘ కుటుంబ సభ్యులు అందరూ ఒక కలిసికట్టుగా ఉండి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క రాఘవాపురం గ్రామ ప్రజలు కూడా అందరూ సుఖ సంతోషాలతోటి పాడి పంటలతోటి ఉండాలని వీళ్ళ ముద్రా సంఘం సభ్యులంతా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క 4 రోజులు పూజలు చేసి మరి అమ్మవారిని ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేసినందుకు ముద్రా సంఘం కమిటీ సభ్యులకు, సంఘానికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు.